Hi friends, welcome back to my channel. ఇప్పుడు మనం గోవిందరాజస్వామి వారి గుడి దగ్గరికి వచ్చామండి. తిరుపతిలో విష్ణు నివాసంలో ఉన్నామని చెప్పాను కదా మేము. విష్ణు నివాసానికి చాలా దగ్గరండి. కోనేరు కూడా దగ్గరలోనే ఉంటుంది. రైల్వే స్టేషన్కి కూడా చాలా దగ్గర అనమాట. వాకబుల్ డిస్టెన్స్ అండి ఈ అన్నిటికీ కూడా ఈ గోవిందరాజస్వామి గుడి వాకబుల్ డిస్టెన్స్. అయితే ఈ గోవిందరాజస్వామి శయన ముద్రలో ఉంటారండి ఆయన. ఎందుకు అంటే వెంకటేశ్వర స్వామికి అన్నగారిగా చెప్పబడతారు గోవిందరాజస్వామి. శ్రీనివాస కళ్యాణం కోసం కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నప్పుడు ఆ డబ్బును లెక్కిస్తూ అలసిపోయి అలా స్వ సేద తీరుతున్నట్టుగా శయన ముద్రలో కనిపిస్తారండి ఈ గోవిందరాజస్వామి. తల కింద చేయి పెట్టుకుని నిద్రిస్తున్నట్టు కనిపిస్తారనమాట. ఈ గోవిందరాజస్వామి వారికి ఒక పెద్ద కథ ఉందండి. అయితే పూర్వం క్రిమికంఠుడు అనే చోళరాజు మహాశివభక్తుడు ఉండేవాడటండి. ఆయన తన రాజ్యంలో వైష్ణవ మతం అనేది ఉండకూడదని చెప్పి చిదంబరంలో ఈ గోవింద గోవిందరాజస్వామి ఆలయం ఉంటే ఆ ఆలయాన్ని ధ్వంసం చేసి లోపల ఉన్న గోవిందరాజస్వామి విగ్రహాన్ని శ్రీదేవి భూదేవితో సహా సముద్రంలో పారవేయించాడటండి. ఆ పారవేసినప్పుడు అవి కొట్టుకుని కొట్టుకుని ఒడ్డుకు వచ్చి వైష్ణవ భక్తులకి కనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఆ స్వామివారిని ఏనుగుల సహాయంతో తిరుపతికి తీసుకువస్తారండి. అప్పుడు అక్కడ రామానుజాచార్యుల వారు ఉన్నారనమాట అండి. రామానుజాచార్యుల వారు స్వామివారిని దర్శించారు. దర్శించినప్పుడు అప్పటికే ఆ విగ్రహానికి పగుళ్ళు ఉన్నాయటండి. పగుళ్ళు ఉన్న విగ్రహం అర్చనకు పనికిరాదు కాబట్టి అక్కడే ఉన్న శిల్పుల్ని పిలిచి శుద్ధతో విగ్రహాన్ని తయారు చేశారండి, చేయించారటండి. నీరు తగిలితే సున్నపురాయి కరిగిపోతుంది కాబట్టి స్వామివారికి అభిషేకం అయితే ఉండదండి. గోవిందరాజ స్వామి గుడిలో అభిషేకం అనేది చెయ్యరనమాట. ఇలా స్వామివారు విగ్రహం తయారు చేయించిన తర్వాత ఇప్పుడు ఉన్న గోవిందరాజ స్వామి ఆలయంలో ఉత్తరం వైపు స్వామివారిని ప్రతిష్ఠించారండి. దక్షిణం వైపు ఆండాళ్ళ అమ్మవారు ఉంటారు. అసలైన రాతి విగ్రహాన్ని అక్కడ దగ్గరలో ఉన్న మంచినీటి కుండం దగ్గర పెట్టారటండి. ఇప్పటికి కూడా ఆ కుండంలో నీరు మాత్రం ఎండదు. ఇదంతా కూడా స్వామివారి మహత్యమే అని చెప్తారండి. ఇదే కాదండి, కమల్ హాసన్ గారి దశావతారం సినిమా వచ్చింది కదా, ఆ సినిమాకి ఈ గోవిందరాజస్వామి విగ్రహానికి కూడా కొంత సంబంధం ఉందండి. ఎందుకంటే ఆ సినిమాలో పాత్రలు అవన్నీ కూడా కల్పితాలే అయినా కొంతవరకు కథ మాత్రం అది కూడా ఇందులోంచి తీసుకున్నదే అని అంటారనమాట. ఈ గోవిందరాజస్వామి గుడి తిరుపతి నగరం నడి నది మధ్యలో ఉంటుందండి. ఈయనకి కూడా కోనేటిలో ఉత్సవాలు జరుపుతారండి. కోనేరుకి దగ్గరగానే ఉంటుంది ఈ గుడి. పల్లకి సేవ ఉంటుంది స్వామివారికి. చాలా అద్భుతంగా జరిగిందండి. అది కూడా మేము చూసామన్నమాట. చాలా చాలా బాగా జరుగుతుందండి. కోనేటిలో కూడా స్వామివారిని అలా ఊరేగించినట్టు తిప్పుతూ ఉంటారనమాట. చాలా బాగుంది.
గోవిందరాజస్వామి వారికి నేను ఎప్పుడూ అనుకుంటూ ఉండేదాన్నండి. మా ఫ్రెండ్స్ని అడిగేదాన్ని అనమాట, ఈయన విష్ణుమూర్తేనా, గోవిందరాజస్వామి అంటే ఏంటి, స్వామివారి అవతారమేనా, అచ్చం వెంకటేశ్వర స్వామిలాగే ఉంటారు కదా. ఎందుకంటే అండి, తిరుపతిలో ఉన్న ప్రతి గుడిలో కూడా రాముల వారి విగ్రహం అయినా వేరే ఏ దేవుడి విగ్రహం అయినా మనకి వెంకటేశ్వర స్వామి రూపంలోనే కనిపిస్తారండి. ఈ అద్భుతాన్ని అయితే నేను బాగా తెలుసుకున్నాను అనమాట. అందుకని నేను అడిగాను అనమాట, ఏమండి గోవిందరాజస్వామి అంటే ఎవరు అంటే, గోవిందరాజస్వామి అంటే ఆయన అన్నగారు అంటారండి అన్నారు. కానీ ఇంత చరిత్ర ఉందని నాకు కూడా తెలియదండి. నేను కూడా ఇలా అందరినీ అడిగి తెలుసుకున్న విషయాలు మీకు తెలియచేస్తున్నాను. ఇలా సుద్దతో విగ్రహం అనేది నేను కూడా మొట్టమొదటిసారి వింటున్నానండి. ఇది కూడా అద్భుతమే అనిపించింది. స్వామివారికి తొమ్మిదింటికి ఏకాంత సేవ చేస్తారండి. అప్పుడు పెట్టే ప్రసాదం అయితే ఒక అపురూపం అనమాట. ఒకసారి మేము వెళ్ళినప్పుడు ఆ ప్రసాదాన్ని కూడా మేము తీసుకోవడం జరిగిందండి. చాలా అద్భుతం అనిపించింది స్వామివారి దర్శనం ఈ గుళ్ళో ఇలా అనమాట. ఆ రోజు మేము వెళ్ళిన రోజు కూడా రథసప్తమి దగ్గరలో కదండి, బాగా జనం కూడా ఉన్నారు. పూజలు అర్చనలు చాలా బాగా జరిగాయి. స్వామివారి గుడి కానీ గాలిగోపురం కానీ చాలా చక్కగా అలంకరించారనమాట. నాకు ఇలా కొన్ని విషయాలు తెలిసాయండి. ఆ తెలిసిన విషయాలను మీతో పంచుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తిరుపతి వెళ్తే గోవిందరాజస్వామి గుడి అందరూ దర్శించుకుంటారండి. ఎలా అంటే తిరుమల వెళ్ళినప్పుడు వరాహస్వామిని చూసి మనం శ్రీనివాసుడిని ఎలా దర్శించుకుంటామో అలాగే కిందకి రాగానే గోవిందరాజస్వామిని తప్పకుండా దర్శించుకుంటాం. మీకు ఈ వీడియో నచ్చితే thank you.